హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Tigor EV XM plus అయితే తీసుకురావడం జరిగింది. ఏపీ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ కారు మన దగ్గరికి అయితే సేలింగ్ అయితే వచ్చింది. ఖమ్మం Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మీరు కూడా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా కూడా పెట్టచ్చు. దాదాపు 30 నుంచి 40 కార్లు మన దగ్గర అయితే సేలింగ్ అయితే ఉన్నాయండి. 30 నుంచి 40 కార్లు అయితే ఉన్నాయి. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కార్ అండి, ఈవీ కార్ అండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Tata Tigor EV XM plus variant అండి. 2022 కారు, 2037 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది. ట్యాక్స్ ప్లేట్ కార్ అండి, కంపెనీలో తిరిగినటువంటి కార్ అండి. ఈ కారుకి 3 లక్షల కిలోమీటర్ల దాకా బ్యాటరీ వారంటీ అనేది ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 8 సంవత్సరాలు బ్యాటరీ వారంటీ అనేది అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు 2022 కారు అండి. 1,01,000 కిలోమీటర్లు తిరిగిందండి. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే సస్పెన్షన్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఓనర్ చూసుకున్నట్లయితే 2022 నుంచి ఇప్పుడు దాకా ఇన్వాయిస్ ఓనర్, ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు సస్పెన్షన్ కండిషన్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా 90% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయం కాదు, ఇది వన్స్ ఒక్కసారి ఛార్జింగ్ పెడితే మాత్రం దాదాపుగా 180 కిలోమీటర్ల దాకా అయితే ఈ కార్ అయితే వెళ్ళిద్ది. ఒకసారి ఛార్జింగ్ పెడతానికి వచ్చేసి ఫుల్ ఛార్జ్ అవ్వాలంటే 5 గంటలు అయితే పట్టిద్ది. ఒకవేళ మీరు బయటికి వెళ్ళినప్పుడు బూస్టర్ ఛార్జింగ్ అనేది ఉంటే మాత్రం ఒక గంటలోపు ఫుల్ ఛార్జింగ్ అయితే అవుతుంది. ఒకసారి ఛార్జింగ్ పెడితే మాత్రం దాదాపుగా 180 కిలోమీటర్ల రేంజ్ అయితే ఈ కార్ అయితే ఉందండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కారులో 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ 70-80% ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది ఈ కార్కి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ట్యాక్స్ ప్లేట్ కారు కాబట్టి ఫిట్నెస్ కూడా లైఫ్ ట్యాక్స్ కార్ అండి ఈ కారు. ట్యాక్స్ ఫిట్నెస్ వచ్చేసి 2026 నవంబర్ దాకా అయితే ఉందండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. అలాగే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర 5,95,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 5,95,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, టాటా టిగోర్ ఈవీ అండి.
XM plus variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 100% ఉన్నాయి. అలాగే బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా ఎటువంటి హెవీ సౌండ్స్ అయితే లేవు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేయి. రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఛార్జింగ్ కేబుల్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మీరు షోరూమ్కి వెళ్ళి కూడా చూపించుకోవచ్చు అండి. బండి డౌట్ ఉంటే మాత్రం నెంబర్ ఆన్ ఉంది. టైర్స్ కూడా దాదాపుగా 80-90% టైర్స్ అయితే ఉన్నాయి. మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్స్ అయితే, సారీ, సీట్ కవర్స్ అయితే 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. చూడొచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి ఇంజన్ సౌండ్ అంటూ ఏది ఉండదండి, అందరికీ తెలిసింది. అలాగే బాడీ పరంగా యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎలక్ట్రిక్ కార్ అండి. చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ ఈవీ అండి. బ్యాటరీ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే వేపించారు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2022 car, Tata Tigor EV XM plus, XM plus variant అండి. 1,01,000 తిరిగింది. 5,95,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.